అమ్మాయిలు ఎక్కువ నాన్నతో, అబ్బాయిలు ఎక్కువ అమ్మతో అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది కదా. అలాగే నా పిల్లలు ఇద్దరూ కూడా నాతోనే ఎక్కువ క్లోజ్గా ఉంటారు. సో వాళ్ళకి ఏదైనా కావాలన్నా కూడా నన్నే అడుగుతారనమాట. ఇంకా వాళ్ళ నాన్నకి చెప్పి నేనే అది వాళ్ళకి ఫుల్ఫిల్ చేయాలి. అలాగే ఒక విషయంలో హనీ నన్ను అడగడానికి కూడా భయపడి ఇంకా దేవుని మొక్కుకున్నాడంట. సో ఆ కోరిక తీరితే చాక్లెట్ ఇస్తానని, అదే ఇక్కడ మొక్కు తీర్చుకుంటున్నాడు వీడు. వీడు పూజ చేసుకోవడం అంటే ఇంకా దేవుడికి జస్ట్ దండం పెట్టుకొని జపం చేసుకుంటాడు. వీడికి అదొక అలవాటు అనమాట. సో ఆ కోరిక ఏంటి అని అంటే, ఎప్పటి నుంచో చాలా రోజుల నుంచి సైకిల్ రిపేర్, అది చాలా రోజుల నుంచి చేయిస్తున్నాం, బట్ మళ్ళీ రిపేర్కి వస్తుంది. అసలు దానికి కొన్న దానికంటే ఈ రిపేరింగ్కి పెట్టిన ఖర్చే ఎక్కువైంది అనుకుంటా. ఇంకా చేయించను అని చెప్పాను ఒకసారి, అందుకని వాడు భయపడ్డాడు నాకు చెప్పడానికి. సో ఫైనల్గా మొక్క అయితే తీర్చుకున్నాడు.